మార్కెట్‌లో మనకి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ డైట్స్ ఉన్నాయి. వీటన్నిటిలో ఏది best? Let's sort it out. బేసిక్గా Diet అనేది ఒకటి వెయిట్ లాస్ కోసం లేదంటే వెయిట్ గెయిన్ కోసం స్టార్ట్ చేస్తారు. Most of the people start diet for weight loss. అందరికీ మంచి ఫిజిక్ మెయింటైన్ చేయాలి, మెయిన్గా పొట్ట ఉండకూడదు, కొంతమందికి డ్రెస్సెస్ ఎంజాయ్ చేయాలి, గుడ్ లుకింగ్గా కనిపించాలి అని ఉంటుంది అందరికీ. వీటన్నిటికీ సో స్టార్టింగ్ స్టెప్ ఏంటంటే ఒకటి Diet, టూ ఎక్సర్సైజ్. మార్కెట్‌లో మనకి చాలా రకాల డైట్స్ ఉన్నాయి. వీటిల్లో కొంతమంది జ్యూస్ డైట్లు ఫాలో అవుతారు, కొంతమంది వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ మీద డిపెండ్ అవుతారు, ఇంకొంతమంది ఎవరైతే జిమ్కి వెళ్తున్నారో వాళ్ళు హై ప్రోటీన్ డైట్స్ మీద ఫాలో అవుతారు, అండ్ కొంతమంది కీటో డైట్స్, కొంతమంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఇలా చాలా రకాల డైట్స్ ఉన్నాయి. అందరికీ ఒకే Diet సెట్ అవుతుందా? నో, అస్సలు సెట్ కాదు. సి, పర్సన్ టు పర్సన్ మన ప్రొఫెషన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ అందులో మనం క్యారీ చేసే స్ట్రెస్ లెవెల్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. డే టు డేలో ఫిజికల్ యాక్టివిటీ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇండివిజువల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ గోల్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొంతమందికి diabetes, thyroid, heart problems, acidity కానీ డైజెస్టివ్ ఇష్యూస్ కానీ ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఒకే Diet అనేది సెట్ కాదు. సో ఇండివిజువల్గా పర్సనలైజ్డ్ Diet అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క హెల్త్ ప్రాబ్లమ్ బట్టి, ఆ హెల్త్ గోల్ని బట్టి మనం ఏ Diet స్టార్ట్ చేసినా అది సెట్ అవుతుందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే సింపుల్గా ఫస్ట్ థింగ్, ఎప్పుడు డే అంతా మాకు నీరసంగా ఉంటే ఆ Diet మీకు సెట్ అవ్వట్లా. టూ, కాన్స్టెంట్గా క్రేవింగ్స్ వస్తున్నా, జంక్ ఫుడ్ బాగా తినాలనిపిస్తున్నా ఆ Diet మీకు సెట్ అవ్వట్లా. Third thing, digestive issues like కడుపుబ్బరం కానీ, కాన్స్టిపేషన్ కానీ, మోషన్ సరిగా అవ్వకపోయినా, స్టమక్లో ఒక డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నా ఆ Diet మీకు సెట్ అవ్వట్లా. ఏ Diet స్టార్ట్ చేసినా కూడా మెయిన్గా అస్సలు నీరసం రాకూడదు. ఖచ్చితంగా day by day energy levels అనేవి ఇంప్రూవ్ అవ్వాలి. సి, పర్సనలైజ్డ్గా మన బాడీ యొక్క నీడ్స్ని బట్టి ఎప్పుడైతే మనం రైట్ Diet చేస్తామో సో బరువు తగ్గడమే కాకుండా సో చాలా చాలా హెల్దీగా తయారవ్వచ్చు. అండ్ ఫ్యూచర్లో ఆ వెయిట్ అనేది ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. నా ప్రకారం బెస్ట్ Diet అంటే ఈజీగా ఫాలో అవ్వగలిగేది, సింపుల్ ఫుడ్స్ అనేవి యాడ్ చేసుకొని తినగలిగేది, అండ్ వీరొండిటికన్నా కన్సిస్టెన్సీగా ప్రతిరోజు చేయగలిగేది. సీరియస్గా వెయిట్ తగ్గాలన్నా, హెల్త్ ఇంకా బెటర్ చేసుకోవాలన్నా, వెయిట్ పెరగాలి అన్నా సరే just direct message me, I help you out.